శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము 19వ అధ్యాయము. జ్ఞానసిద్ధకృత హరిస్తవము. జ్ఞానసిద్ధుడు ఇట్లు స్తుతి చేసెను. వేదవేత్తలు మిమ్ములు వేదవేద్యునిగాను, వేదాంతములందు ప్రతిపాదింపబడిన వానినిగాను, గుహ్యమైన వానినిగాను, నిశ్చలునిగాను, అద్వితీయమునిగాను తెలుసుకొనుచున్నారు. చంద్రసూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడు రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాను. వాక్యములతో చెప్ప శక్యముగాని వాడవు, శివునిచే పూజింపబడిన పాదపద్మముల కలవాడవు, సంసార భయమును తీసివేయ సమర్థుడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడుచు వాడవు, చరాచర ప్రాణులచే స్తుతింపబడిన వాడవు. పంచమహాభూతములు చరాచర రూపములైన అన్న భూతములు నీ విభూతి విస్తారమే. శంకరునిచే సేవింపబడిన పాదాలు కలవాడా, మీరు పరము కంటే పరమడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర రూపమైన ప్రపంచమంతయును దానికి కారణమైన మాయతో కూడా నీయందు తోచుచున్నది. తాడునందు పాము భ్రాంతి వలె పూలమాల భ్రాంతి వలె తోచుచున్నది, అనగా లేదని భావము. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములందు ప్రపంచమంతటయును ఉన్నావు. భక్ష్యభోజ్య చోష్య రూప చతుర్విధాన్న రూపడవు నీవే. యజ్ఞస్వరూపుడవు నీవే. నీ సంబంధియు పరమసుఖప్రదము అయిన సచ్చిదానంద స్వరూపమును చూచిన తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచును. ఆనంద సముద్రము నీవే. నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞానస్వరూపుడవు, నీవే సమస్తమునకు నీవే ఆధారము. సమస్త పురాణసారము నీవే అగుదువు. నీ వలననే సమస్తము జనించును, నీయందే లయించును. నీవు ప్రాణుల హృదయమందుండు వాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిల వంద్యుడవు. మనసు చేతను చూడశక్యము గాని నీవు మాంసములైన నేత్రములకెట్లు గోచరమగుదువు. ఓ కృష్ణ, నీకు నమస్కారము. ఓ ఈశ్వర, నీకు నమస్కారము. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుని చేయుము. నీ దర్శన ఫలము విఫలము చేయకుము. ఓ పరమపురుష, నీకు మాటిమాటికి నమస్కారము. ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలించుము. నీకు నమస్కారము. సమస్త లోకములందుయు పూజించదగిన నీకు నేను మ్రొక్కెదను. ఇందువలన నా జన్మఫలమగుగాక. నీకేమియు కొరతపడదు గదా. నీ జ్ఞానానికి లోపము ఉండదు గదా. నీవు దాతవు, కృపాసముద్రుడవు. నేను సంసార సముద్రముగ్ధుడినై దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రమునందు బడి ఉన్న నన్ను రక్షించుము. శుద్ధచరిత ముకుంద, దుఃఖితుడగు నన్ను రక్షింపుము. త్రిలోకనాథ నమస్కారము. త్రిలోకవాసి నమస్కారము. అనంత ఆదికారణ పరమాత్మ నమస్కారము.
పరమాత్మ రూపుడవు, పరమహంసపతివి, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గురుడవు, కృపావంతుడవు కృష్ణ, నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్ధిని నివాసివి, సర్వమోక్షధృడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధుహృదయ పద్మిని నివాసివి, ఆత్మరూపుడవు, దేవేశుడవు అయిన ఓ కృష్ణ, నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించు సంహరించుడు వాడా, నీకు నమస్కారము. వైకుంఠ నిలయ, వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు గల కృష్ణ, నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తియును పడవచేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును బొందుదురు. అనేక బోధల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తియను కాటుకను ధరించి నీ రూపమును జూచి దానినే ఆత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను కాపాడిన ఓ హరి, నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము, ఒక్కమారు నీ నామ సంకీర్తన చేయువాడు నీ పద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవ, మహేశ, మహాత్మ, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, కృషి, పద్మనాభ, దామోదర, సంకర్షణ, నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షింపుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లనెను: ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించితిని. నా మనసు నీ స్తోత్రముతో ప్రసన్నమైనది. వరమిచ్చెదను కోరుకొనుము అని విష్ణువు పలికెను. జ్ఞానసిద్ధుడు ఇట్లు అడిగెను: గోవింద, నాయందు దయ ఉన్న ఎడల నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరు ఏ ఇతర వరమును కోరను. భగవంతుడు ఇట్లు చెప్పెను: ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లు అగును. కాని ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, కొందరు బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగడి ఉపాయమును చెప్పెదను వినుము. ఓ మునీంద్రులారా, మీరందరూ వినుడు. నే చెప్పెడి మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడా సముద్రమందు నిద్రించెదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొనెదను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చేటి ఈ మాస చతుష్టయమందు శక్తివంచన చేయక వ్రతాదులనాచరించు వారికి పాపములు నశించును, నా సన్నిధియు కలుగును. నాకు నిద్రా సుఖప్రదమైన ఈ మాస చతుష్టయమందు వ్రతమాచరించని వాడు నరకమందు పడును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తివంతులైన మీరు ఇష్టార్థదాయకమైన ఈ వ్రతమును తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో నేమి పని ఏమున్నది? ఎవ్వడును మూఢుడై ఈ చాతుర్మాస్య వ్రతమును చేయడో వాడు బ్రహ్మహత్య ఫలమును పొందును.
నాకు నిద్ర గాని, మాంద్యము గాని, జాడ్యము గాని, దుఃఖము గాని, జన్మ జరాదులు గాని, లాభాలాభములు గాని లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తి గల వారెవ్వరో భక్తి లేని వారెవ్వరో పరీక్షించి చూతమని నిద్రయను వంక పెట్టుకొని శయనించెను. కాబట్టి నా ఆజ్ఞను అనుసరించి నాకిష్టమైన ఈ చాతుర్మాస్య వ్రతమును చేయువారు విగత పాపులవుదురు, నాకు ఇష్టులగుదురు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలమందు పఠించువారికి నా భక్తి స్థిరమై అంతమందు నా లోకమును చేరి సుఖింతురు. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢశుద్ధ దశమి నాడు పాలసముద్రమందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషుని తల్పమందు శయనించెను. అంగీరసుడు ఇట్లు పలికెను: ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చాతుర్మాస్య వ్రతము సర్వఫలప్రదము, అన్ని వ్రతములలోనూ ఉత్తమోత్తమమైనది. పాపవంతులు గాని, దుర్మాత్ములు గాని, సాధువులు గాని ఎవరైనను హరి పరాక్ష్మినులై ఈ 4 మాసాలు చాతుర్మాస్య వ్రతమును చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యతులు, ఇతరులు అందరూ ఈ వ్రతమును విష్ణుప్రీతి కొరకై చేయవలెను. ఈ చాతుర్మాస్య వ్రతమును పుణ్యస్త్రీ గాని, విధవ గాని, శ్రమణి గాని, లేక సన్యాసి గాని తప్పక చేయవలెను. మోహము చేత చాతుర్మాస్య వ్రతమును చేయకుండిన ఎడల శుచిత్వము లేక బ్రహ్మహత్య పాపమును పొందును. మనోవాక్యములను శుద్ధి చేసుకొని చాతుర్మాస్యమునందు హరిని పూజించిన వాడు ధన్యుడగును. చాతుర్మాస్య వ్రతమాచరించని వాడు కోటి జన్మములందు కళ్ళు ద్రాగువాడు పొందడి గతిని పొందును, సందేహము లేదు. పరమాత్మ తుష్టికై చాతుర్మాస్య వ్రతమాచరించని వాడు గోహత్య చేసిన వాని ఫలమును పొందును. ఈ ప్రకారముగా వీలు చేసుకొని ఏ విధముగానైనను చాతుర్మాస్య వ్రతమాచరించువాడు 100 యజ్ఞముల ఫలమొంది అంతమందు విష్ణులోకమునకు చేరును. జ్ఞానుసిద్ధుడు ఇట్లు హరి యొక్క మాటలు విని చాతుర్మాస్య వ్రతమును చేసి వైకుంఠలోక నివాసులు అయిరి. కార్తీక పురాణము 19వ రోజు పారాయణం సమాప్తం.